హాయ్ అండి, నమస్తే. Welcome to our channel three Bhuvan. అందరూ ఎలా ఉన్నారండి? మనకి ఈ కార్తీక మాసంలోని త్రినాథ స్వాముల వాళ్ళని Mela అనేది ఇంట్లో సమర్పించుకున్నట్టయితే చాలా మంచిదండి. సో ఒక్కొక్కరు ఒక్కొక్క విధానంలో చేస్తారు. కొంతమంది ఒక మేళాన్ని సమర్పిస్తారండి, కొంతమంది మూడు మేళాలను ఒకేసారి సమర్పిస్తారు, కొంతమంది ఒక్కొక్క ఆదివారం ఒక్కొక్క మేళాన్ని సమర్పిస్తారు. ఈ పూజ మనం కార్తీక మాసంలో ఏ ఆదివారమైనా చేసుకోవచ్చండి. సో ఫస్ట్ మనం గణపతికి పూజ చేసి ధూపదీప నైవేద్యాలన్నీ సమర్పించిన తర్వాత అప్పుడు Thrimurthulu కి వేరు వేరు ప్రమిదల్లోని నువ్వులతో కానీ నెయ్యితో కానీ మన దీపం వెలిగించుకొని మూడు కలశాలను ఏర్పాటు చేసుకొని త్రినాథ యొక్క అష్టోత్తరాలు చదువుకోవాలండి. దాని తర్వాత సోమవారి యొక్క కథ అన్నది మనకి చదువుకోవాలి. పూజ పూర్తయిన తర్వాత ధూపదీప నైవేద్యాలతో స్వామివారిని పూజించి తర్వాత మూడు వేరువేరు మట్టి ప్రమిదల్లోని నిప్పుని రాజేసి ఇందులోనే మనము గంజాయిని కొంచెం కొంచెం చేసి ధూపం అనేది స్వామివారికి అనేది చూపించాలండి. భక్తి శ్రద్ధలతోని కథ విన్న కథ చదివిన వాళ్ళకి ఎటువంటి లోటు లేకుండా సుభిక్షంగా ఉంటాయని చెప్పేసి అంటారు. స్వామివారికి ఎటువంటి వండిన పదార్థాలు నివేదించాల్సిన అవసరం లేదండి. నానబెట్టిన అటుకుల్లోని బెల్లము, కొబ్బరి, తమలపాకు ముక్కలు కలిపి ప్రసాదంగా నివేదించాలి. దాంతోపాటు పచ్చి చలిమిడి అండ్ వడపప్పు కూడా నివేదించాలండి. వేరువేరుగా తాంబూలాలు సమర్పించి కొబ్బరికాయ కూడా నివేదించాలి. త్రినాథ స్వాముల యొక్క మంగళహారతి చదువుతూ స్వామివారికి హారతి అనేది మనం సమర్పించాలండి. సో ఈ Mela చేసుకున్నట్టయితే ఇంట్లోని చాలా ప్రశాంతంగా ఉంటుంది. Thrimurthulu కి పూజ చేసే భాగ్యం కూడా ఈ మేళాలోనే మనకి దక్కుతుందండి. అంగవైకల్యం ఉన్నవాళ్ళు ఈ Mela చేసినట్టయితే అంగవైకల్యం తొలగుతుందని చెప్పేసి చెప్తారండి. వీడియో నచ్చిందా? అయితే like, share and comment. Thank you for watching.